లైఫ్ని లైట్గా తీసుకునే ప్రతి అబ్బాయికి చెప్తున్నా, ఇది ముందే తెలుసుకో. చాలామంది లైఫ్లో లేట్గా రియలైజ్ అవుతుంటారు. అప్పటికి నీ లైఫ్ నీ చేతిలో ఉండదు. ఆ తర్వాత అందరితో మాటలు పడుతూ బతకాల్సిందే. ఇది విను, నువ్వేదో కోట్లు సంపాదించి దేశాన్ని రూల్ చేయమని చెప్పడం లేదు. ఒక అబ్బాయిగా నీ బతుకు నువ్వు బతకాలన్నా కూడా ఒక స్టేజ్ వచ్చాక బతకలేవు. నీ ఏజ్ పెరిగే కొద్దీ నీ భుజాలు బరువెక్కుతాయి. సంవత్సరం సంవత్సరానికి నీ మీద బాధ్యతలు పెరుగుతాయి. ఒక స్టేజ్కి వచ్చాక అది పీక్ లెవెల్కి వెళ్ళిపోతుంది. నీకు సరైన నిద్ర కూడా ఉండదు. ఇక డైరెక్ట్గా పాయింట్కి వస్తున్నా, యాజ్ ఏ మ్యాన్గా నువ్వు చేయాల్సింది ఒకటే, make money, save money, invest money. దానికోసం స్కిల్ డెవలప్ చేసుకో, లేదా ఉన్న టైంని కరెక్ట్గా వాడుకో. సరదాల కోసం వేస్ట్ చేసుకొని తర్వాత సఫర్ అవ్వద్దు. అదేంటి నేను ఆల్రెడీ మనీ ఎర్న్ చేస్తున్నా కదా, ఇంతకంటే ఎక్కువ కష్టపడలేను అనుకుంటున్నావా? సరే, ఇది కూడా విను. నీ మీద నీకు ఎక్స్పెక్టేషన్స్ తక్కువగా ఉండొచ్చు. యాజ్ ఏ మ్యాన్గా నీ నుంచి చుట్టుపక్కల వాళ్ళు ఏం ఆశిస్తారో చెప్పనా? నువ్వు ఒక సన్గా ఉంటే నీ పేరెంట్స్ ఏం కోరుకుంటారో తెలుసా? మంచి జాబ్ చేసి చుట్టుపక్కల వాళ్ళకు ఒక మంచి పేరు సంపాదించి పెట్టాలనుకుంటారు. అదే నువ్వు హస్బెండ్గా ఉంటే నీ వైఫ్ నీ నుంచి ఒక లగ్జరీ లైఫ్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. అదే నువ్వు పేరెంట్గా ఉంటే నీ కొడుకులు నీ నుంచి మంచి ఆస్తి రావాలనుకుంటారు. ఇక నీ ఏజ్ అయిపోయింది, టైంకి నీకు ఒక ముద్ద అన్నం కావాలన్నా కూడా నీ కొడుకులు నీ నుంచి ఎంతో కొంత ఇన్కమ్ ఎక్స్పెక్ట్ చేస్తారు, లేదా ఆస్తులైనా కోరుకుంటారు. చివరికి నీ పెన్షన్ డబ్బుల కోసం కూడా పెద్ద పెద్ద గొడవలే జరుగుతాయి. సరే, ఇవన్నీ పెద్ద పెద్ద విషయాలు అనుకో. కనీసం నీ ఫ్రెండ్తో చిల్ అవ్వాలన్నా కూడా వాడి స్థాయికి తగ్గ ఖర్చు నువ్వు పెట్టగలిగితేనే నీకు ఆ ఫ్రెండ్షిప్ ఉంటుంది, లేదంటే ఉండదు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే నీకు నచ్చని వాళ్ళకి, నీకు నచ్చని సిచ్యువేషన్స్కి నువ్వు దూరంగా ఉండాలన్నా కూడా నీకు మనీ కావాలి. ఒక అబ్బాయిగా నువ్వెంత లేట్గా రియలైజ్ అవుతే ఆ తర్వాత నువ్వంత సఫర్ అవుతావు. లైఫ్లో ఎప్పుడు అలర్ట్గా ఉండు, ఉన్న టైంని అనవసరంగా వేస్ట్ చేసుకోవద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియో నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి.